ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ మెడలుంచినాం. అంతేకాకుండా సింధు నదీ జలాల ఒప్పందం రద్దు చేసుకుని ఆ దేశాన్ని ఎడారిగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపగలిగే సామర్థ్యం ఉంది. 75 సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో గత ప్రభుత్వాలు అసమర్థతతో వదిలేసిన ఎన్నో పనుల్ని పూర్తి చేసినాం. కశ్మీర్ లాంటి సమస్యని చాలా చిటికలో పరిష్కరించేసినాం. అంతేకాదు, కశ్మీర్ లాంటి ఉగ్రవాద నీడలున్న ప్రాంతంలో శాంతిని నెలకొల్పడానికి చాలా గొప్ప ప్రయత్నాలు చేస్తున్నాం. కొంతవరకు సక్సెస్ కూడా అయినాం. కానీ మన దేశంలోనే ఉన్న ఒక చిన్న ప్రాంతంలో 3 సంవత్సరాలుగా రావణ కాష్టం రగులుతుంటే దాన్ని ఆర్పలేకపోతున్నాం. కారణం ఏంటి? అదే manipur. మణిపూర్లో మళ్ళోసారి హింస చెలరేగింది. మణిపూర్లో కూకీ, మైతేయి ఈ రెండు తెగల మధ్య ఒక 3-3.5 ఏళ్ల నుంచి తీవ్రమైన ఘర్షణలు జరుగుతున్న విషయం తెలిసింది. ఎన్నో హత్యలు, మారణకాండలు, రేపులు, ఇట్లా ప్రతి ఒక్కటి అక్కడ దారుణమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. గత కొన్నాళ్ళుగా కాస్త ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటుంటే నిన్నటి నుంచి మళ్ళీ మొదలైన 5 రోజుల పాటు అక్కడ ఇంటర్నెట్ సేవలు నిలిపేస్తూ central government నిర్ణయం తీసుకుంది. దీనికి కారణం ఏంటంటే 2 రోజుల క్రితం ఇంపాల్ ఎయిర్పోర్ట్ లో ఈ మైతేయి తెగ నాయకుడు కనాన్ సింగ్ ని సిబిఐ పోలీసులు అరెస్ట్ చేసిర్రు. దాంతో మళ్ళీ గొడవలు చెలరేగినాయి. మొత్తం మైతేయి తెగ ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి టైర్లు తగలబెడుతున్నారు, 2-3 బస్సుల్ని తగలబెట్టిర్రు. మళ్ళీ అక్కడ ఒక యుద్ధం లాంటి వాతావరణం నెలకొంది. ఆల్మోస్ట్ ఒక 2 సంవత్సరాల నుంచి మణిపూర్ లో రాష్ట్రపతి పాలన ఉంది. అయినా కూడా అక్కడ మనం ఎట్లాంటి పురోగతి సాధించలేదు ఈ అల్లర్లను ఆపడంలో. అంతేకాదు, ఈ రాష్ట్రపతి పాలన వల్ల రోజు రోజుకి అక్కడ ప్రజల్లో భారత government మీద అట్లాగే భద్రతా దళాల మీద వ్యతిరేకత పెరుగుతుందే తప్ప అక్కడ మనం సాధించింది ఏమీ లేదు. అక్కడ హింస ఆగిపోయే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఒకప్పుడు ఉగ్రవాద నీడలో కల్లోలిత ప్రాంతంగా ఉన్న కశ్మీర్ని శాంతికాముక ప్రాంతంగా మార్చినాం అని చెప్పుకుంటున్న మనం ఒకప్పుడు స్వర్గంలా ఉన్న మణిపూర్ని ఎందుకు రావణ కాష్టంలా మార్చేస్తున్నాం? నిజంగా అక్కడ అల్లర్లని మనం ఆపలేకపోతున్నామా? అక్కడ వాళ్ళు వాళ్ళు ఒకళ్ళ ఒకళ్ళు తగలబెట్టుకుంటుంటే ఆ మంటల్లో మనం చలిగాచుకుంటున్నామా? లేదా అసలు మంట పెట్టిందే మనమా? ఏమో, ఏవి సమాధానం లేని ప్రశ్నలే. కానీ అక్కడ జరుగుతున్న అల్లర్లను ఆపలేకపోతున్నాం అనడం మాత్రం పూర్తిగా వాస్తవం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మా Fourth Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.